ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ Bakht Singh గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు, జూలై 13. నేను నీకు ముందుగా పోవచ్చు మెట్టగానున్న స్థలములను సరాళము చేసెదను, ఇత్తడి తలుపులను పగులుగొట్టెదను, ఇనుప గడియలను విడగొట్టెదను. పేరు పెట్టి నిన్ను పిలిచిన ఇశ్రాయేలు దేవుడనైన యెహోవాను నేనే అని నీవు తెలుసుకొనున్నట్లు అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను, రహస్య స్థలములలోని మరుగైన ధనమును నీకిచ్చెదను. యెషయా గ్రంథం 45వ అధ్యాయం 2-3 వచనాలు. 20వ శిఖరము. దేవుడు మనకు ముందుగా వెళ్ళుదునని వాగ్దానము చేయుచున్నాడు. ఆయన నామమున మనం ఎక్కడికైనాను వెళ్ళవలెనని దేవుడు మనకు ఆజ్ఞాపించినప్పుడు ఆయన నేను నీకు ముందుగా వెళ్ళుచు వంకర మార్గములను తిన్నగా చేయుదునని చెప్పుచున్నాడు. అనేక మార్లు మన బలమైన దేవుడు తన సేవకుల ఎదుట అనేక అడ్డుగోడలను పగులగొట్టెను. ఈ దినమున 1055 కంటే ఎక్కువ రకముల భాషలు మాట్లాడు ప్రజలకు సువార్త ప్రకటించబడుచున్నది. దేవుని ప్రజలు ఆయనకు విధేయులైన కొలది పర్వతములు వారి ఎదుట నుండి దొర్లిపోవును. వారు విధేయులైనప్పుడు పర్వతములు కరిగిపోవును, ఇత్తడి తలుపులు పగులగొట్టబడును, ఇనుప గడియలు విరుగగొట్టబడును. పేతురు విషయములో అదే జరిగెను. అపోస్తల కార్యములు 12వ అధ్యాయం 8-10 వచనములు. లోకము యొక్క పలు భాగములలో తన సేవకుల ఎదుట దేవుడు అనేక బలమైన ద్వారములను తెరిచెను. విశ్వాసము ద్వారా మాత్రమే మన ఎదుట పర్వతములు కరిగిపోవుట చూడగలము. ఉదాహరణకు ఆదికాండము 22వ అధ్యాయం 17 నందు అబ్రహామునకు దేవుని యందున్న విశ్వాసము పరీక్షింపబడెను. అబ్రహాము దేవునికి విధేయుడై తనకు ఒక్కడైయున్న తన కుమారుని మోరియా పర్వతముపై బలి అర్పించుటకు సిద్ధపడి తన కుమారుని చంపబోవుచుండగా దేవుడు ఆయనతో మాట్లాడెను. 12వ వచనం. అబ్రహాము కన్నులెత్తి చూడగా పొదలో కొమ్ములు తగులుకొని ఉన్న ఒక పొట్టేలు వెనక తట్టున కనబడెను. తన కుమారునికి బదులుగా ఆ పొట్టేలును బలిగా అర్పించమని ప్రభువు సెలవిచ్చెను. దేవుడు ఆ రీతిగా, అబ్రహామా, నీవిప్పుడు సంపూర్ణముగా నాకు లోబడి ఉన్నావు. నీవు నీ కుమారుని నాకు ఇచ్చుటకు వెనుతీయలేదు గనక పొట్టేలు పొదలో బంధించబడిన రీతిని నేను నీ ఎదుట బంధింపబడి ఉన్నాను. కావున నీవు ఇప్పుడు నాకు ఆజ్ఞాపించుము, నేను నీకు లోబడెదను. రాబో సంగతులను గూర్చి నన్ను అడుగుము అని అబ్రాహాముతో అనెను. మారు ప్రశ్న వేయకుండా, సణగకుండా, సందేహింపకుండా హృదయపూర్వకముగా నీవు దేవునికి లోబడిన ఎడల నీవు కూడా దేవునికి ఆజ్ఞాపించవచ్చును. అప్పుడు నీ ప్రార్థనలకు జవాబును సంపూర్ణముగా పొందెదవు. యోహాను సువార్త 14 అధ్యాయం 13-14లలో యేసు, మీరు నా నామమున ఏమి అడిగినను దానిని చేతును అనెను. దేని కొరకైనను మనం ఆయనకు ఆజ్ఞాపించవచ్చును. ఇది ఒక గొప్ప మర్మమై ఉన్నది. దేవునికి ఆజ్ఞాపించు హక్కు మనకున్నది. అయితే మొదట ఆయన కోరిన దానిని ఆయనకు అర్పించుటకు నేర్చుకొనవలెను. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.